నమస్తే, welcome to Popcorn Media Entertainment. అలనాటి నటుల్లో ఒకరైన కాంతారావు గారు, సో ఆయన ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన వారసులకు అలాంటి పరిస్థితి అనేది ఎందుకు వచ్చింది తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్. మరి సార్ని అడిగి మరి ఆయన వారసులు ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఏంటి అనే దాని గురించి అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సీనియర్ నటులు ప్రతి ఒక్కరికి తెలిసిందే కాంతారావు గారు. ఆయన వారసులు ఈరోజు చూసుకున్నట్లయితే మొన్న రీసెంట్గా మనకి గద్దర్ అవార్డ్ ఫంక్షన్ జరిగింది సార్. ఆ అవార్డ్ ఫంక్షన్లోనే యండమూరి వీరేంద్రనాథ్ గారు, సో ఆయన వారసులు ఎవరైతే ఉన్నారో ఆయనకి వన్ ల్యాక్ మనీ కూడా డొనేట్ చేశారు అని చెప్పేసి అని ఒక వార్త అయితే వినిపించింది. మరి ఆయన వారసులు ఎందుకు ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉన్నారా లేకపోతే దేనికి అనేది ఒకటి.
అంటే కాంతారావు గారు కత్తి కాంతారావు అనేవాళ్ళు అప్పట్లో. ఆయన కత్తి యుద్ధం చేయడంలో మంచి నైపుణ్యం ఉండేది.
ఓకే
అప్పట్లో ఎన్టీ రామారావు గారికి ప్రత్యామ్నాయంగా జానపద సినిమాలు చేయాలంటే చేయాలంటే కాంతారావు గారే.
ఓకే
అంటే ఎన్టీ రామారావు గారు బిజీగా ఉంటారు కాబట్టి మళ్ళీ ఇంకో కొన్ని సినిమాలు చేయాలంటే ఆల్టర్నేటివ్గా కాంతారావు గారినే పెట్టుకునేవాళ్ళు.
ఓకే
పైగా కత్తి కాంతారావు అనేవాళ్ళు. కత్తి యుద్ధం చేయాలంటే ఆయనే అని చెప్పి ఒక టాక్ ఉండేది అప్పట్లో. అలా అంటే దాదాపు సమకాలికుల వయసు రీత్యా కూడా ఎన్టీ రామారావు గారు ఇరవై మూడులో పుట్టారు, ఈయన ఇరవై మూడులో పుట్టారు. సమకాలికులే చాలా సినిమాలు చేశారు. తర్వాత క్యారెక్టర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. ఎన్టీ రామారావు గారి సినిమాల్లోనూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈయన హీరోగా చేస్తే ఈయన తండ్రిగా చేసిన పాత్రలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు ఆయన ఒక విధంగా చెప్పాలంటే సినిమాలో చాలా చేశారు. కొన్ని నిర్మాతగా మరి కొన్ని తీశారు. నిర్మాతగా చేసిన ప్రయోగాల వల్ల నష్టపోయాడని చెప్పాలి. ఆయన చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఆయన చివరి దశకు వచ్చేసరికి చాలా దయనీయమైన పరిస్థితుల్లోనే చనిపోయాడు ఆయన.
కత్తికాంత్. ఓకే.
మరి అంటే ఫైనాన్షియల్గా ఆ తర్వాత వారి పిల్లలు కూడా ఏం మిగల్చలా. ఇప్పుడు పిల్లలకి ఏమైనా ఇస్తే కనీసం వాళ్ళన్నా హ్యాపీగా బతికేవాళ్ళు. ఆయనంతా నిర్మాతగా మారి చేతులు కాల్చుకోవడం వల్ల వచ్చిన పరిస్థితి. ఒక విధంగా స్వయంకృతాపరాధమే కాదనలేము. కానీ గొప్ప నటుడు, ఆయన పేరుతో గవర్నమెంట్ కూడా గద్దర్ అవార్డు కూడా ఇచ్చింది. మరి కాంతారావు పేరుతో అవార్డు అయితే ఉంది కదా, అది మరి ఇప్పుడు విజయ్ దేవరకొండ గారికి ఇచ్చారు అవార్డు.
అవును.
అవార్డు పేరుతో పది లక్షల రూపాయలు విజయ్ దేవరకొండ గారికి ఇచ్చారు.
ఓకే
అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కనీసం ఆ కాంతారావు గారికి ప్రభుత్వ పరంగా మనం ఏదైనా సహాయం అందిందా? ఆయన పేరుతో పది లక్షలు ఇవ్వటం అనేది మంచిదే. కానీ ఆయన ఫ్యామిలీ పరిస్థితి, ఆ రాజేశ్వరరావు గారు అనే ఆయన ఇంటి రెంట కాడ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడనేది పత్రికలో చదివాం మనం.
ఓకే
యండమూరి వీరేంద్రనాథ్ గారు వచ్చి లక్ష రూపాయలు ఇచ్చారమ్మా. అది పరిస్థితి.
ఓకే. అంటే గవర్నమెంట్ ఎటువంటి సహాయం చేయట్లేదు సార్? అంటే కాంతారావు గారి పేరు మీద అవార్డు అనేది అనౌన్స్మెంట్ చేశారు. సో దాంతోపాటు ఆ కుటుంబానికి ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే ఇంకా బాగుంటుంది కదా సార్.
అదే telangana ప్రాంతానికి చెందిన వ్యక్తి ఆయన, కోదాడ మండలం అంట ఊరు, కోదాడ మండలంలో ఒక ఊరు ఆయన.
అవును. ఓకే.
అక్కడి నుంచి వచ్చి చెన్నై వెళ్ళి స్ట్రగుల్ అయ్యి హీరోగా నిలదొక్కుని అనేక సినిమాలు చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు కాబట్టి, ఒక గొప్ప నటుడు కాబట్టి ఆయన పేరుతో అవార్డులు పెట్టారు. ఇప్పుడు రఘుపతి వెంకయ్య పురస్కారం అని ఉంటుంది.
ఓకే.
రఘుపతి వెంకయ్య మచిలీపట్నానికి చెందిన వ్యక్తి. ఆయన ఒక విధంగా చెప్పాలంటే తెలుగు సినిమా రంగానికి పితామహుడు అని చెప్పాలి.
ఓకే.
కాబట్టి రఘుపతి వెంకయ్య పేరుతో కూడా పురస్కారం ఉంది. అది యండమూరి వీరేంద్రనాథ్ గారికి ఆ పురస్కారం వచ్చింది.
హ్మ్.
ఆయన తనకు వచ్చిన డబ్బుల్లోంచి ఒక లక్ష రూపాయలు ఈ కాంతారావు గారి కుమారుడికి ఇవ్వడం అనేది గొప్ప విషయంగా చెప్పాలి. అలాగే మూడు లక్షల రూపాయలు ఒక ఫౌండేషన్కి, ఇంకో దానికి ఏమో లక్ష రూపాయలు, అంటే ఐదు లక్షల రూపాయలని ఆయన ముందే చెప్పాడు ఆయన వేదిక మీదే, నేను సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తాను ఈ డబ్బులు అని యండమూరి గారు చెప్పారు.
హ్మ్.
అన్నట్టుగానే రాజేశ్వరరావు గారి మన కాంతారావు గారి అబ్బాయి రాజేశ్వరరావు ఇంటి అద్దె కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అని తెలిసి ఆ పిలిపించి లక్ష రూపాయలు ఆయనకి అందజేశాడు.
హ్మ్. ఓకే.
అది యండమూరి గారి మంచి హృదయానికి నిదర్శనం అని చెప్పాలి. పైగా వేరే సేవా కార్యక్రమాలకే ఉపయోగిస్తున్నారు ఆయన.
ఓకే.
గతంలో కూడా ట్రస్ట్ పెట్టి కొన్ని యాక్టివిటీస్ అని చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు యండమూరి గారు. కాకపోతే గవర్నమెంట్ పరంగా కూడా ఇప్పుడు కాంతారావు గారి పిల్లలు ఎంతమంది, ఒక ఆడపిల్లలు కూడా ఉంటున్నారు, ఆడపిల్ల ఒక ఆవిడ ఉన్నట్టు ఉంది, కొడుకులు ఇద్దరు అనుకుంటా, ఇద్దరు ముగ్గురు. కానీ వాళ్ళు మరి ఏ పరిస్థితుల్లో ఉన్నారు, కొంతమంది బాగుండి ఉండొచ్చు, ఇప్పుడు ఆడపిల్లలు బాగుండి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉండి ఉండొచ్చు.
హ్మ్.
కానీ వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా ఏదన్నా ఒక ఒక ల్యాండ్స్ అలాట్ చేయటం కానీ ఏదన్నా, ఇప్పుడు ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీకి ఇక్కడికి వచ్చినప్పుడు చాలామందికి ఇచ్చారు, చాలామంది ప్రయోజనాలు పొందారు.
హ్మ్.
కానీ ఆ ఫ్యామిలీ ఇంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆయన పేరుతో అవార్డు ఉన్నప్పుడు, ఆ ఫ్యామిలీ ఇంత నలిగిపోతున్న విషయం తెలుసు కాబట్టి గవర్నమెంట్ ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది. నేనైతే చేస్తారని అనుకుంటున్నాను. మరి గత ప్రభుత్వాలు కూడా మరి దీని మీద దృష్టి పెట్టి చేసి ఉంటే బాగుండేది ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు.
హ్మ్.
అంటే ఒకటి వస్తుంది ఇక్కడ, ఇప్పుడు ఈ ఫ్యామిలీ చేశారనుకో ఇంకా దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు సినిమా ఫీల్డ్లో.
చాలా ఉన్నారు. అవును.
మరి వాళ్ళందరికీ చేయాలా అనే పరిస్థితి వస్తుంది.
ఆలోచన కూడా ఉండుండొచ్చు.
వాళ్ళ వాళ్ళే వాళ్ళందరికీ చేయాలని కాదు, కానీ ఈయనకి ఆ పేరుతో అవార్డు పెట్టారంటేనే ఈయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నట్టు అని చెప్పొచ్చు.
ఓకే.
కాబట్టి ఆ ఫ్యామిలీకి గవర్నమెంట్ కూడా ఏం చేస్తే ఇక్కడ డబ్బులు ఇవ్వటం కాదు, డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కాదు, డబ్బులు లేని ఆ ఫ్యామిలీకి ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
హ్మ్. ఆహ్, సార్ ఆహ్, కాంతారావు గారి పేరు మీద విజయ్ దేవరకొండ గారికి అవార్డు వచ్చిందన్న సంగతి తెలిసిందే ప్రతి ఒక్కరికి. సో దాంతోపాటు ఏంటి అంటే ఆయనకి టెన్ లాక్స్ అమౌంట్ కూడా ఇచ్చారు. మరి విజయ్ దేవరకొండ గారు కూడా హెల్ప్ చేయొచ్చు కదా సార్?
మనం అన్నట్టుగా చేయొచ్చు, ఎందుకంటే ఆయన పది లక్షల రూపాయలు క్యాష్ వచ్చింది, ఈయన డబ్బులు లేనివాడు కాదు.
హ్మ్. అవును.
కాబట్టి ఈ ఆ పది లక్షల రూపాయల లక్ష రెండు లక్షలు ఆ ఫ్యామిలీకి ఇస్తే చాలా గౌరవప్రదంగా ఉంటుంది.
అవును.
అంటే బహుశా నేను అనుకోవడం మరి ఆయన కూడా ఆలోచన ఉండి ఉంటుందేమో, ఉండుండొచ్చు.
మేబీ. హ్మ్.
లేదా మనం చేసిన సహాయ కార్యక్రమాలు ఎవరు తెలియకూడదని కొంతమంది సైలెంట్గా చేసేవాళ్ళు ఉంటారు, మనం చెప్పలేము.
సైలెంట్‌గా ఉంటారంట. అవును.
కానీ నువ్వు అన్నట్టుగా ఆయన పది లక్షల రూపాయల కొంత ఆయన ఇచ్చుంటే మాత్రం, ఎందుకంటే ఫస్ట్ telangana లో నాకు ఈ gaddar award నాకే ఇవ్వటం నాకు చాలా గర్వంగా ఉందని కూడా విజయ్ దేవరకొండ అన్నారు.
ఓకే. హ్మ్. అవును.
కాబట్టి ఆ పద్ధతిలో విజయ్ దేవరకొండ కూడా ఇస్తే ఖచ్చితంగా బాగుంటుందమ్మా, ఇంకా హ్యాపీగా ఉంటుంది.
ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారని. అవును. హ్మ్.
ఎందుకంటే రఘుపతి వెంకయ్య పురస్కారం యండమూరి గారికి వచ్చి ఆ డబ్బుల్లోంచే కొంత ఆయన ఇట్లా సేవా కార్యక్రమాలు వినియోగిస్తున్నప్పుడు ఈయన చేయడం తప్పేం లేదు.
తప్పేం లేదు కదా సార్.
అది ఏదైనా ఫ్యామిలీ అయితే ఇబ్బంది పడుతున్నారు.
ఎందుకంటే ఆయన పేరు మీద ఈయన అవార్డు తీసుకున్నారు కాబట్టి సో ఈయన సేవ చేయడంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఇంకా అసలు.
అవును. అవును.
సార్ నాకు ఒక డౌట్ ఏంటంటే మీరు ఆయన ఎప్పుడైనా కలిసారా సార్ కాంతారావు గారిని?
నేను కలిశానమ్మా. ఎందుకంటే నేను ఈనాడులో పనిచేసేటప్పుడు ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకున్నాను.
ఓకే. ఆ!
ఆయన ఒకసారి రమ్మన్నారు ఇంటికి.
ఓకే.
రమ్మంటే నేను ఫోన్ నెంబర్, అప్పుడు ల్యాండ్ లైన్స్ ఫోన్ కూడా ఉండేది కాదు, ఉండేది నల్లకుంట దగ్గర అక్కడ ఉండేవాళ్ళు ఆయన.
అవును. అప్పుడు అన్నీ ల్యాండ్‌లైన్సే కదా సార్. హ్మ్.
అప్పుడు వెళ్ళాను నేను. ఆయన అప్పుడు డబ్బులు లేక పెట్టుకుని కూర్చున్నారు, బయటికి వెళ్ళడానికి కూర్చున్నారు. నేను ఇట్లా వచ్చానంటేను ఇంకోసారి పెట్టుకుందామండి, ఈరోజు వేరే పని ఉంది నాకు అని చెప్పి అన్నారు.
హ్మ్. ఓకే.
అదే జరిగింది. ఒక ఫియట్ కారు ఏదో పాత కారు కూడా ఉండేది అప్పుడు.
ఓకే.
ఇబ్బంది పడుతున్నా కానీ కారు ఉండేది. ఆ కారు రిపేర్లు చేసుకుంటూ ఉండేవాళ్ళు ఎప్పుడు చూసినా.
హ్మ్.
నల్లకుంట ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో అద్దెకు ఉండేవాళ్ళు అంటారు. మరి అది కూడా సొంత ఇల్లు కూడా లేదనుకుంటా, లేదు అద్దెకు ఉండేవాళ్ళు అని చెప్తారు, అద్దెకున్నారని చెప్పారు అప్పుడు కూడా.
ఓకే. సొంత ఇల్లు కూడా లేదా సార్ వాళ్ళకి? ఓకే. హ్మ్.
కాకపోతే ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
మరి అంత వెలుగు వెలిగిన నటుడుకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇది చూస్తే మనకేమనిపిస్తుందంటే సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
ఎందుకంటే సొంత ఆస్తులు ఉన్న వాళ్ళ పరిస్థితి వేరు. వీళ్ళు ఏంటంటే ఏ ఆస్తులు లేకుండా ఎదిగిన తర్వాత డబ్బులు రూపాయి రూపాయి కూడబెట్టుకుని, శోభన్ బాబు గారు చాలామంది చెప్తూ ఉంటారు స్థలాలు కొనుక్కోమని, ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటారు. ఆయన ఏం సినిమాలు తీయలే. శోభన్ బాబు గారు అన్ని సినిమాలు చేసినా సొంతంగా సినిమాలు తీసి పోగొట్టింది ఏం లేదు.
హ్మ్.
ఆయన ల్యాండ్స్ మీద పెట్టుకున్నారు, బాగా సంపాదించుకున్నారు. వీళ్ళు ఏం చేశారంటే సినిమాలు తీయడం మొదలు పెట్టడం వల్ల లాస్ లాస్ అయ్యారు. నటుడిగా ఉంటూ ఉంటే ఇబ్బంది ఉండేది కాదు.
అవును.
ఆ సినిమాలు తీయడం వల్ల కొంతమంది లాస్ అయ్యారు, కొంతమంది వ్యసనాల వల్ల కొంతమంది లాస్ అయ్యారు. ఇట్లా ఉంటుంది.
ఓకే.
దానికి దూరంగా ఉంటూ రూపాయి రూపాయి కూడగట్టుకుని ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటే ఎటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఒక విధంగా చెప్పాలంటే కాంతారావు గారిది కూడా స్వయంకృతాపరాధమే.
ఓకే.
అదే ఆయన సమకాలీకుడే రాయనాల్ అనే విలన్ కూడా, ఆయన కూడా ఇబ్బందులు పడ్డాడు.
హ్మ్.
చాలా పెద్ద విలను ఆయన, అంటే భయంకరంగా ఉండేవాడు.
ఓకే.
అలాంటి వ్యక్తి కూడా దయనీయమైన పరిస్థితుల్లోనే ఆయన చనిపోయాడు.
హ్మ్. ఓకే. ఆయన ఆల్రెడీ ఒక్కసారి మీరు కలిసారు కాబట్టి సో ఆయనతో అనుభవం ఏడ్ ఒక్క క్షణమైనా ఉంటుంది కదా సార్. మీకేమనిపించిందది?
అంటే నాకేమనిపించిందంటే మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చుంటే బాగుండేది అనిపించింది ఒకటి.
హ్మ్.
ఎంత దూరం నేను ఇక్కడి నుంచి వెళ్ళాను కదా, ఇచ్చుంటే బాగుండేది అనిపించింది. కానీ ఆయన అంత బిజీగా బయటికి వెళ్ళే పరిస్థితిలో ఉన్న డబ్బులు లేక పెట్టుకుని కూర్చున్నారు కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు.
హ్మ్.
కాబట్టి ఆయన రెడీ అయిపోయి ఉన్నారు. పైగా ఆయన రెడీ అయిపోయి కూర్చున్నారు.
ఓకే.
నన్ను రమ్మన్నారు జనరల్గా. రమ్మన్న తర్వాత మరి వెళ్ళకూడదు, అర్జెంట్ పని వచ్చిందండి వెళ్తున్నాను, ఇంకో రోజు కలుద్దాం అన్నారు. అంతవరకే జరిగింది. ఆ తర్వాత రెండు మూడు సార్లు కూడా మాట్లాడాను ఫోన్లో, ఇదిగో ఇదిగో అంటున్నారు కానీ సాధ్యం కాల.
హ్మ్.
ఇంటర్వ్యూ చేసి ఉంటే ఒక అనుభూతి మిగిలేదు నాకు. పలానా వాళ్ళని నేను వేటూరి గారిని ఇంటర్వ్యూ చేశాను, నాకు ఆ అనుభూతి మిగిలింది. వేటూరి సుందరరామమూర్తి గారిని ఇంటర్వ్యూ చేయగలిగాను, రెగ్యులర్గా వెళ్ళి కలుస్తూ ఉండేవాడిని. ఆయన తాజ్మహల్ హోటల్ ఇంటర్వ్యూ చేశాను. అలాగే కాంతారావు గారిని నల్లకుంటలో ఉన్న ఇంట్లో కలిశాను.
ఓకే.
అట్లా కొన్ని అనుభవాలు అనుభూతులు ఉన్నాయి. అందులో కాంతారావు గారితో మాత్రం అసంపూర్ణంగా ఇట్లా కలవటం వరకే జరిగింది అంతే.
ఓకే. Okay sir. Kantharao గారు వారసులు ఎందుకు ఈరోజు ఈ సిట్యుయేషన్‌లో ఉన్నారు? అలాగే కాంతారావు గారిని కూడా మీరు ఆల్రెడీ కలిసారు. సో ఆయనతో అనుభవం ఎలా ఉంది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
Thank you అమ్మా.